ఇక్కడ మనం జెరండ్స్ గురించి మాట్లాడుకున్నాం. జెరండ్ అంటే ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. ఈ జెరండు, participle, infinitive ఈ మూడు కూడా నాన్ ఫైనట్ వెర్బ్ కిందకు వస్తాయి. నాన్ ఫైనట్ వెర్బ్స్లో ఈ మూడు ఒక పార్ట్ అనమాట. నిన్న మనం జెరండ్ అనేది నేర్చుకున్నాం. ఏమి నేర్చుకున్నామండి జెరండ్ గురించి? అది అలా ఉంచితే ఈరోజు మన క్లాస్ ఏంటి అంటే participle అని. ఈరోజు మన క్లాస్ ఏంటి? participle. participle ఇక్కడ వచ్చేటువంటి సమస్య ఏంటంటే participle మనకి ఐఎన్జీలో ఉంటుంది, జెరండ్ కూడా ఐఎన్జీలో ఉంటుంది. అది వచ్చింది ఇక్కడ సమస్య. కాబట్టి ఎప్పుడు participle ఎప్పుడు జెరండ్ అనేది మనం కొద్దిగా ఓపికగా సెంటెన్స్ 2-3 సార్లు చదివితే కానీ మనకు అర్థం కాదు. ఓకే రైట్. కాబట్టి ఇప్పుడు చూడండి, వాకింగ్ అనే మాట ఉంది. వాకింగ్ అనేది మనం ఈ ఇట్లా కనుక చూసినట్టయితే దాన్ని మనం జెరండ్ అంటాం, ఇది participle అని కూడా అంటాం. కానీ సెంటెన్స్లో పనిచేసేది వేరే వేరే విధంగా ఉంటాయి. నిన్న మనం ఏం చెప్పుకున్నాం? నిన్న జెరండ్ అంటే ఏం చెప్పుకున్నాం మనం? అది ఎప్పుడూ కూడా సబ్జెక్ట్ లాగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పుకున్నాం. అది సబ్జెక్ట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి జెరండ్ ఇది వెర్బ్ లాగా పనిచేస్తుంది, నౌన్ లాగా కూడా పనిచేస్తుంది. వెర్బ్గా పనిచేస్తుంది, నౌన్గా పనిచేస్తుంది అని చెప్పి నేర్చుకున్నాం మనం. రైట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి. Right, smoking is injurious, smoking is injurious to health అని రాశాను సెంటెన్స్. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఆ స్మోకింగ్ అని వచ్చింది. కానీ ఈ స్మోకింగ్ అనేది మనం జెరండ్లో ఇలాగే ఉంటుంది, పార్టిసిపుల్లో కూడా ఇలాగే ఉంటుంది, స్మోకింగ్ అనేదే ఉంటుంది. మరి ఎట్లా అంటే చూడండి, స్మోకింగ్ is, దీన్ని నేను ఒక సబ్జెక్ట్ లాగా వాడాను, అంటే ఒక పేరులాగా వాడా. ఇక్కడ ఏంటంటే పొగ త్రాగుట అనేటువంటి ఒక పేరులాగా వాడా. Smoking is injurious to health. చూడండి, నేను దాన్ని కొద్దిసేపు ఆపుతున్నాను. నేను స్మోకింగ్ అని చెప్పి ఆపుతున్నా. Sita went to market, Sita అని చెప్పి నేను కొద్దిసేపు ఆపుతాను. అట్లాగే ఇక్కడ స్మోకింగ్ అనేది నేను లైన్గా చదివాను, smoking is injurious to health అని చెప్తాను నేను. అంటే ఇక్కడ నేను ఈ స్మోకింగ్ అనేటువంటి పదాన్ని ఎలా వాడాను? నేను ఒక నౌన్గా వాడాను, ఒక పేరుగా దీన్ని వాడటం జరిగింది. రైట్, దీన్ని ఒక పేరుగా వాడటం అనేది జరిగింది. ఇప్పుడు చూడండి, I saw a smoking mountain అని చెప్పి రాశాయి. ఇక్కడ I saw a smoking mountain, I saw a smoking mountain. ఈ స్మోకింగ్ మౌంటైన్ అంటే పొగొచ్చేటువంటి కొండ అని.
ఈ స్మోకింగ్ మౌంటైన్ అంటే మౌంటైన్, ఈ మౌంటైన్ ఏం చేస్తుంది అనేది మనకి ఈ వర్డ్ చెప్తుంది అనమాట. స్మోకింగ్ మౌంటైన్ అంటే పొగ వచ్చేటువంటి కొండ అని చెప్పి. నేను ఇందాక లాగా దీన్ని ఆపడం కుదరదు. I saw a smoking mountain అని చెప్పి అనడం కుదరదు. ఎలా చదవాలి? I saw a smoking mountain అని చదివేస్తాను కలిపి. అంటే ఈ స్మోకింగ్ అనేది మౌంటైన్ గురించి చెప్తుంది, మౌంటైన్ గురించి చెప్తుంది. కాబట్టి ఇక్కడ స్మోకింగ్ అనేది మనం participle అని చెప్పి అంటాం. participle అంటే ఎలా పనిచేస్తుంది అనేది మనం ఇప్పుడు ఈ క్లాసులో నేర్చుకుంటాం. ఏమి నేర్చుకుంటామో చూడండి. రైట్. కాబట్టి ఈ participle అంటే ఏంటి? participle అంటే ఏంటంటే, participle అనేది మనకి ఎలా పనిచేస్తుందంటే వెర్బ్ ప్లస్ యాడ్జెక్టివ్ లాగా పనిచేస్తుంది. వెర్బ్ ప్లస్ యాడ్జెక్టివ్ లాగా పనిచేస్తుంది. అంటే దీనిలో మనకి వెర్బ్ ఉంటుంది, అది ఒకళ్ళ గురించి చెప్తా ఉంటుంది అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఇందాక అది ఎలా పనిచేసింది? జెరండ్ నౌన్ లాగా పనిచేసింది. వెర్బ్ ప్లస్ నౌన్ లాగా పనిచేస్తే దాన్ని జెరండ్ అంటాం. participle అంటే వెర్బ్ ప్లస్ యాడ్జెక్టివ్ లాగా పనిచేస్తుంది. అంటే దానిలో వెర్బు ఉంటుంది ప్లస్ ఒకళ్ళ గురించి చెప్తూ ఉండాలి. అది ఎప్పుడు ఒకళ్ళ గురించి మనకి చెప్తూ ఉండాలి. నేను మీకు ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. రైట్, రన్నింగ్ వాటర్ అని అన్నాను. రన్నింగ్ వాటర్, రన్నింగ్ వాటర్. ఈ వాటర్ ఎట్లా ఉంది? పరిగెడుతూ ఉంది. రన్నింగ్ వాటర్. కాబట్టి రన్నింగ్ అనేది ఎవరి గురించి చెప్తుంది? వాటర్ గురించి చెప్తుంది. వాటర్ ఎట్లా ఉందా అని చెప్తుంది. రన్ అనేది వెర్బేగా, రన్ అనేది వెర్బేగా ప్లస్ ఎలా పనిచేసింది? ఇది ఒకళ్ళ గురించి చెప్తుంది కాబట్టి దాన్ని నేను యాడ్జెక్టివ్ అంట. కాబట్టి అది వెర్బ్గా పనిచేస్తుంది. దీనిలో ఒక పని ఉంది, ఒక యాడ్జెక్టివ్ కూడా ఉంది. యాడ్జెక్టివ్ అంటే నౌన్ గురించి చెప్తూ ఉంటుంది. నౌన్ గురించి చెప్తూ ఉంటే దాన్ని యాడ్జెక్టివ్ అని చెప్పి అంటాం. కాబట్టి రన్నింగ్ వాటర్, రన్నింగ్ వాటర్ అనేది మనం ఏమంటాం? దాన్ని ఏమంటాం? participle అని చెప్పి అనాలి. participle అని చెప్పి అనాలి. కాబట్టి పార్టిసిపుల్స్ ఎప్పుడు కూడా మనకి యాడ్జెక్టివ్స్ లాగా పనిచేస్తూ ఉంటాయి. చూడండి, డెవలపింగ్ కంట్రీ, డెవలపింగ్ కంట్రీ, అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం. ఇది కంట్రీ గురించి మాట్లాడుతుంది, ఎలాంటి కంట్రీ అని. డెవలప్ అంటే మీకు తెలుసు, అది వెర్బ్ కింద పనిచేస్తుంది. Develop, developed, developed. కానీ ఇది ఎవరి గురించి చెప్తుంది? డెవలపింగ్ కంట్రీ అంటే కంట్రీ గురించి చెప్తుంది. కంట్రీ అంటే నౌను. ఈ కంట్రీ ఎలా ఉంది? Developing country. కాబట్టి ఇప్పుడు డెవలపింగ్ అనే దాన్ని ఏమంటాం మనం? participle అని చెప్పి అనాలి. participle అని చెప్పి అనాలి. ఈ విధంగా మీరు participle అనేది ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి జెరండ్ అంటేనేమో అది ఒక సబ్జెక్ట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. participle అంటేనేమో అది ఒక యాడ్జెక్టివ్ లాగా పనిచేస్తూ ఉండాలి అనేది మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, I saw a moving train.
I saw a moving train. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి మూవింగ్ అనే దాన్ని ఏమంటాం? మూవింగ్ ఎవరి గురించి చెప్తుంది? ట్రైన్ గురించి చెప్తుంది. కాబట్టి దీన్ని మనం participle అని చెప్పి అనడం బాగుంటుంది. participle అనేది మనకి బాగుంటుంది. కాబట్టి participle అంటే ఒకళ్ళ గురించి చెప్తూ ఉండాలి. పార్టిసిపుల్స్ ఇవన్నీ కూడా మనకి ఒకళ్ళ గురించి చెప్తూ ఉండాలి. చూడండి, a rolling stone, a rolling stone gathers no moss. A rolling stone gathers no moss. అది ఒక రాయి ఎప్పుడు తిరుగుతూ ఉండేటువంటి రాయి. ఇది ఎవరి గురించి చెప్తుంది? నౌన్ గురించి చెప్తుంది. స్టోన్ అంటే రాయి పేరు. ఎలాంటి స్టోను? ఏ రోలింగ్ స్టోన్. ఎప్పుడు మనం రుబ్బుతూ ఉన్నాం అనుకోండి, దాని చుట్టూతా ఏం ఉండదు, ఎప్పుడు చాలా క్లీన్గా ఉంటుంది అనమాట. So a rolling stone gathers no moss. కాబట్టి రోలింగ్ అనే దాన్ని ఏమంటాం మనం ఇప్పుడు? అది ఎవరి గురించి చెప్తుంది? ఎలాంటి స్టోన్ ఇది? Rolling stone. కాబట్టి దీన్ని ఏమనాలి మనం? participle అంటాం. participle. యాక్చువల్గా రోలింగ్ అనే దాన్ని యాడ్జెక్టివ్ అంటాం, కానీ యాడ్జెక్టివ్లకి ఐఎన్జీలు రావు. యాడ్జెక్టివ్లు ఇప్పుడు చూడండి, టాల్ బాయ్ అన్న, టాల్ బాయ్ అని చెప్పి అన్న. ఇప్పుడు టాల్ అనే దాన్ని ఏమంటాం మనం? యాడ్జెక్టివ్ అంటాం కదా. ఎలాంటి బాయ్? Tall boy. దీన్ని మనం యాడ్జెక్టివ్ అంటాం. మరి ఇక్కడ దీన్ని యాడ్జెక్టివ్ అని చెప్పి ఎందుకు అనట్లేదంటే ఐఎన్జీ వస్తుంది కాబట్టి అనట్లేదు. యాడ్జెక్టివ్ చేసే పని అది కూడా చేస్తూ ఉంటుంది. యాడ్జెక్టివ్ చేసే పని అది కూడా మనకి చేస్తూ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఇది కనుక మీకు బాగా అర్థమైతే మీకు పార్టిసిపుల్కి జెరండ్కి మీకు తేడా బాగా తెలిసిపోయినట్టే లెక్క, తెలిసిపోయినట్టే లెక్క. ఓకే, ఇప్పుడు నేను రెండు సెంటెన్సెస్ రాస్తాను నేను. ఓకే చూడండి, right. Running is a good exercise అని రాశా. Running is a good exercise. I saw a running train. I saw a running train అని చెప్పి రాశా. ఇప్పుడు ఇందులో జెరండ్ ఏది, participle ఏది? చూడండి, running is a good exercise. Running is a good exercise. ఇది సబ్జెక్ట్ లాగా వాడాను నేను దీన్ని. రన్నింగ్ అనేది ఇక్కడ మనం నౌన్ కింద కూడా వాడాం దీన్ని. కాబట్టి దీన్ని ఏమందాం మనం? జెరండ్ అని చెప్పి అంటాం. అంటే ఒక పేరులాగా వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ కూడా రన్నింగ్ వచ్చింది. I saw a running train. ఎలాంటి ట్రైన్ చూశాను నేను? పరిగెడుతూ ఉన్న రైలును చూశాను. రన్నింగ్ అనేది నౌన్ గురించి చెప్తుంది కాబట్టి ఇక్కడ నేను దీన్ని participle అని చెప్పి అంటాను. ఈ తేడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే జెరండ్ అని చెప్పి participle అని చెప్పి మనం అంటాం. అంతకుమించి మనకేమి లేదు ఇక్కడ. కాబట్టి participle ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. పార్టిసిపుల్స్ ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి మనకి చెప్తూ ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇది ఇంకా అర్థం కాకపోతే వీడియో 2-3 సార్లు చూడండి. రైట్.
ఓకే, రైట్, చూద్దాం. The man carrying the load, the man carrying the load, the man carrying the load fell down అని రాశాను. ఇప్పుడు మనకి రెండు ఐఎన్జీలు ఉండటం వల్ల కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తుంది. ఇక్కడ సెంటెన్స్ చదవండి. The man carrying the load, బరువు మోస్తూ ఉండే మనిషి, బరువు మోస్తూ ఉండే మనిషి. ఎలాంటి మనిషి? క్యారీయింగ్ the load అంటే ఆ మనిషి బరువులు మోస్తూ ఉన్నాడు కాబట్టి క్యారీయింగ్ the load అనేది మనిషి గురించి చెప్తుంది. ఇక్కడ మనిషి గురించి చెప్తుంది కాబట్టి దీన్ని ఏమంటాను నేను? participle. ఏమంటారు దీన్ని? participle. కాబట్టి పార్టిసిపుల్స్ ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి మనకు చెప్తూ ఉంటాయి, ఒకళ్ళ గురించి ఎప్పుడు మనకి చెప్తూ ఉంటాయి. Right. The boy drinking milk, the boy drinking milk is my brother. The boy drinking milk is my brother. The boy పిల్లవాడు, ఎలాంటి పిల్లవాడు? డ్రింకింగ్ మిల్క్, పాలు తాగేటువంటి పిల్లవాడు. ఎవరు తాగుతున్నారు పాలు ఇక్కడ? The boy, పిల్లోడు తాగుతున్నాడు పాలు. కాబట్టి ఈ డ్రింకింగ్ అనేది మనకి పిల్లవాడిని గురించి చెప్తుంది. దీన్ని ఏమంటాను నేను? participle అని చెప్పి అంటాను. participle అని చెప్పి నేను అంటాను. కాబట్టి ఈ విధంగా మీరు సెంటెన్సెస్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అది జెరండా లేకపోతే participle అనేది మనం చూసుకోవాలి. కాబట్టి participle ఎప్పుడు కూడా ఒకళ్ళ గురించి చెప్తూ ఉంటాయి. పార్టిసిపుల్స్ ఎప్పుడు కూడా అవి ఒకళ్ళ గురించి చెప్తూ ఉంటాయి. ఒకసారి ఇది చూడండి. ఓకే, రైట్. ఇప్పుడు నేను రెండు సెంటెన్సెస్ రాస్తాను. రెండు సెంటెన్స్కి తేడాలు ఏమైనా ఉన్నాయేమో చూడండి. I saw him going. I saw him going. I saw him go. Go. I saw him going. అతడు వెళుతూ ఉండగా నేను చూశాను. I saw him going. అతను వెళుతూ ఉన్నాడు, నేను చూశా, అది meaning. I saw him going, అతను వెళుతూ ఉండగా చూశాను. అది ఇక్కడ చూడండి, I saw him go, వెళ్ళిపోవడం చూశాను నేను. అంటే కంప్లీట్ యాక్షన్ మీరు చూశారు. ఆడు సందు మొదటి దగ్గర నుంచి సందు చివరి దాకా వెళ్ళిపోవడం వరకు చూశారు. మొత్తం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మాత్రం జస్ట్ వాడు వెళుతూ ఉంటేనే మీరు చూశారు, జస్ట్ వాడు వెళుతూ ఉంటేనే చూశారు. ఇలాంటి మనకి కొన్ని వెరైటీగా ఉంటాయి సెంటెన్సెస్. జాగ్రత్తగా మీరు ఇంట్రెస్ట్ పే చేస్తే మీకు వస్తుందన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. గ్రామర్ బాగా ఎగ్జామ్స్కి బాగా ఇంపార్టెన్స్ ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి షేర్ చేయండి.
తర్వాత బెల్ బటన్ క్లిక్ చేయండి కంపల్సరీగా. ఓకే, నా వీడియోస్ అన్నీ వస్తాయి. తర్వాత నేను హిందూ పేపరు రోజు రోజు కానీ, వారానికి ఒక రోజు కానీ, 2 రోజులు కానీ నా దగ్గర నుంచి హిందూ న్యూస్ పేపర్ నేను చదివి మీకు మీనింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అది కూడా మీరు గమనిస్తూ ఉండండి. చాలామంది నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. 70% సబ్స్క్రైబ్ చేయలేదు నా ఛానల్. ఓకే, మీకు నచ్చితే కనుక ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నష్టం ఏముంటుంది మీకు? మహా అయితే నా వీడియో వస్తుంది, చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. Okay dear students, good day to you all.